హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. అందరికీ శుభోదయం. నేనైతే అరిసెలు చేస్తున్నాను. పండుగ అయిపోయిన తర్వాత చేస్తున్నాను అరిసెలు. అవి కేజీ పోసానండి, కేజీ బియ్యం. ఎందుకంటే అంతకు ముందు వండాను, ఇప్పుడు మళ్ళీ కొంచెం వండుతున్నాను. అందుకని కేజీయే పోసాను. నానబెట్టేశాను నైటు. తెల్లారినాక సాయంత్రం కడిగేసి వడపెట్టేసా చూడండి బుట్టలో. అంటే ఒక పగలు ఒక నైటు నానియి. ఇంకా అయితే అవి పొడిపిండికి బియ్యం కడిగి ఎండబోసాను, అవి కూడా మిల్లుకి పంపిస్తున్నాను. బియ్యం పిండి ఎందుకంటే బూందీ చేయాలి, అందుకనేసి బియ్యం పిండి పొడి బియ్యం పట్టిస్తున్నాను. ఆ రెండు ఇప్పుడైతే మిల్లుకి పంపిస్తున్నాను. ఇంకా పిండి ఆడించుకొచ్చాక అప్పుడు అరిసెలు అయితే స్టార్ట్ చేస్తాను. బెల్లం కొడుతున్నాను. కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోయిద్ది మనకి, ఇంకా పిండి మిగలదు, ఏమీ అవదు, కరెక్ట్గా సరిపోయిద్ది కేజీ బియ్యానికి అర కేజీ. ఇంకా అయితే పాకం ఉడుకుతూ ఉంది. పాకం చూడండి, పాకం ఉడుకుతుంది. ఆ బెల్లం వేసాను ఈసారి. మామూలుగా అయితే వైట్ బెల్లం వేస్తాను, ఈసారి నల్ల బెల్లం వేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. నెయ్యి, నూగులు, యాలక్కాయ పొడి అవన్నీ వేస్తున్నాను. ఇంకా నాకు మామూలుగా పాకం తిప్పుకునేది ఉంటుంది, అది కనిపించలేదు టయానికి. గబక్కనే సరే కొంచెం పిండే కదా అనేసి దాంతో తిప్పుతున్నాను, పప్పు గుత్తితో తిప్పుతున్నాను. పప్పు గుత్తితో తిప్పుతుంది ఏంటి అనుకోకండి, గబక్కని టయానికి అది కనిపించలేదు. ఇంక అందుకనేసి సరేలే కొంచెం పిండే కదా అనేసి దాంతో అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకు అంటే అది కొంచెం పిండే కాబట్టి ఏం కాదు, పప్పు గుత్తితో అయినా తిప్పుకోవచ్చు, మనకి చిన్నగా బాగుంటుంది. మాది అంతకు ముందుదైతే పెద్దది, అది ఎక్కువ పిండికైతే అది పెట్టుకోవచ్చు. ఇది కొంచెమే కదా అనేసి కొంచెం నేనే వేసుకుంటూ తిప్పుకుంటున్నానండి. చూడండి, నేనే పిండి వేసుకుంటూ తిప్పుకుంటున్నాను. అరిసెలు అంటే పెద్ద భయపడిపోతారు అందరూ, అసలు ఏముండదు, ఈజీగా ఉంటుంది. చేస్తూ ఉంటే అన్నీ ఈజీయే, ఏదైనా కష్టము అనిపించదు. నాకైతే అలాగే అనిపించదు. ఇది పిండి వంటలు వచ్చినవి ఏ అయినా ఈజీయే, రాని అంటే కొంచెం ట్రై చేస్తా కానీ వచ్చినవి అయితే ఏ అయినా ఈజీయే. నేనే పిండి పోసుకుంటూ తిప్పేసేసుకున్నాను చూడండి. అది అలాగా చక్కగా చిన్నదే కాబట్టి మనకి ఇబ్బంది లేకోకుండా ఉంది. అది అట్లా అట్లా ఉండాలండి పిండి. అట్లా ఉన్నప్పుడే మనం ఆపేసుకోవాలి, లేదు అంటే గట్టిపడిపోయిద్ది. మళ్ళీ ఎక్కువ పిండి వేసేసి తిప్పేసామంటే గట్టిపడిపోయిద్ది. అప్పుడు మళ్ళీ మనం అరిసె చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే సైడ్లని పగుళ్ళు లాగా వచ్చిద్ది, నీట్గా రాదు అరిసె. అందుకనేసి మనం ఎప్పుడైనా పిండి కొంచెం జారుగా ఉన్నప్పుడే ఇంకా తీసేసేయాలి, ఇక పోయకూడదు పిండి. నాకెంత అది గుప్పెడంటే గుప్పుడు, మనం చేత్తో పట్టుకుంటే ఎంత మిగిలి అంత మిగిలింది. అంత మిగలాలి. ఎందుకు అంటే అంత మిగిలితేనే బాగుంటుంది. మళ్ళీ మనకి కొంచెం తగ్గినా చేసినా ఇబ్బంది పడతాం. అట్లా మిగిలేలాగానే ఉండాలి. ఇంకా పాకం అయితే పట్టేశాను. అరిసెలు కూడా స్టార్ట్ చేసేసి సగం చేసేసానండి. చూడండి అది అరిసె ఎలా ఉందో అలా ఉండాలి. సూపర్గా ఉంటుంది అరిసె అయితే. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. నెయ్యి ఎక్కువ వేస్తాను నేను. మామూలుగా ఇంట్లో నెయ్యే వేస్తాను ఎప్పుడు. ఇంట్లో నెయ్యి లేదు, మొన్న వాడేసాను. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే బయట నెయ్యి వేసాను. అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. బయట నెయ్యి అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే పెద్ద పెద్దగా చేస్తానండి అరిసె, చిన్న చిన్నగా చేయను, పెద్దగా చేస్తాను. ఇంకా అప్పటికే పెద్దగా చేసినప్పటికే ఇంకా పెద్దగా చెయ్యాలి అని అంటున్నారు మా హస్బెండ్. అంత పెద్దగా చేస్తున్నాను నేను. చూడండి అంత పెద్దగా చేస్తాను నేను అరిసె అయితే. అసలు ఒక్కటి తింటే సరిపోయిద్ది. మామూలుగా రెండు తినేవాళ్ళు కూడా ఒక్కటి తింటే సరిపెట్టుకుంటారు. చూడండి ఎలా ఉన్నాయో అరిసెలు అయితే సూపర్గా వచ్చేసినాయి చూసారా. ఒక్క చేత్తో చేసుకున్నాను, ఎవ్వరి హెల్ప్ లేకోకుండా. అంటే ఎవరి హెల్ప్ అంటే నేను చేస్తుంటే కొంచెం మా వారు హెల్ప్ చేశారు అంతే, నాకైతే ఏం చేయలేదు. కొంచెం పక్క నుండి హెల్ప్ చేశారు అంతే. ఇంకా అయిపోయినాయి అరిసెలు అయితే. కేజీ పిండేగా ఫాస్ట్గా అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. మామూలుగా ఇంకా వేరే అయితే ఎక్కువ టైం పట్టదు, కానీ అరిసెలకి అసలు ఎక్కువ టైమే పట్టదండి, ఈజీగా అయిపోతాయి. మనం పాకం పట్టుకునేదాకే కొంచెం, తర్వాత ఊరికూరికే అయిపోద్ది. నాకైతే ఈజీ చేయటం అయితే అయిపోయినాయి. ఇంకా అవి ఆరబెడుతున్నాను. మామూలుగా అయితే చెత్త మీద వేసుకుంటారు పల్లెటూరులో, అమ్మాళ్ళ ఇంట్లో అయితే అట్లా వేసుకుంటారు. ఇంకా మనకి టౌన్లో అవన్నీ కష్టం కదా, దొరకవు కదా. ఇంకా అందుకనేసి నేను బేషన్లో అట్లా ఆరబెట్టేసేస్తున్నాను. తర్వాత తీసి డబ్బాలో పెట్టుకుంటే. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి.